హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే నిన్న గురువారం రోజు బాబా గారికి అయితే పూజ చేసుకున్నాను. బాబా గారికి ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలోనైతే ఉంది, చూడండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. బాబాగారి పూజ అయితే ప్రతి నెలలో ఒక్కసారైనా చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి లక్షవారము చేసుకుంటే చాలా మంచిది. కుదరలేదనుకోండి, నెలలో ఒక్కసారైనా బాబా గారికి ఈ విధంగా పూజనైతే చేసుకోండి. అదేవిధంగా నేనైతే ఉదయాన్నే ఈ విధంగా చక్కగా ముగ్గునైతే వేసుకొని రంగులతో అలంకరించుకున్నానండి. ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. నేను ఈ విధంగా రెడ్ కలర్ క్లాత్ని అయితే వేసుకొని బాబా గారి ఫోటోకి అయితే ఈ విధంగా చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. ఫోటోనైతే రోజ్ వాటర్ వేసుకొని చక్కగా తుడుచుకున్నానండి. ఈ విధంగా నీట్గా తుడుచుకున్న తర్వాత బాబా గారికి అయితే చక్కగా గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్లు పెట్టుకొని మల్లె పువ్వులను అయితే మాలగా చేసుకొని బాబా గారికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. నేనైతే బాబాగారి ఫోటో, బాబాగారి విగ్రహం నేను షిరిడి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నానండి. అదే ఆ విగ్రహానికి ఈరోజు నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా గులాబీ పువ్వులతోనూ బంతి పువ్వులతోనూ చక్కగా బాబాగారికి అయితే అలంకరించుకున్నానండి. ఇప్పుడు షిరిడి నుంచి తెచ్చుకున్న బాబాగారి విగ్రహానికి అయితే పూజనైతే చేసుకుంటున్నాను. షిరిడి నుంచి అయితే నేను బాబాగారి విగ్రహాన్ని అయితే తెచ్చుకున్నాను చెప్పాను కదండి, ఇదేనండి. అయితే మనం పూజ చేసుకునే ముందు బాబాగారికి అయితే ఒకసారి ఈ విధంగా పాలతోనూ మన దగ్గర ఏవైతే ఉంటే వాటితో అభిషేకం అయితే చే చేసుకున్న తర్వాత బాబాగారికి అయితే వస్త్రాలు ధరించుకొని పూజనైతే చేసుకోవాలండి. నేను ఇప్పుడైతే పాలతో బాబాగారికి అయితే అభిషేకం చేసుకుంటున్నాను. ఫస్ట్ పాలతో అయితే అభిషేకం చేసుకోవాలండి. ఓం షిరిడి సాయినాథాయ నమః. సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. తర్వాత తేనెతోనైతే ఈ విధంగా అభిషేకం అయితే చేసుకోవాలండి. మన దగ్గర ఏముంటే వాటితో బాబా గారికి అయితే అభిషేకం చేసుకోవాలి. బాబా గారిని మనసులో తలుచుకుంటూ ఈ విధంగా బాబా గారికి అయితే మన దగ్గర ఉన్న వస్తువులతో ఈ విధంగా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. మన మనసులో ఓం సాయి నాదాయ నమః అనుకుంటూ అభిషేకం అయితే చేసుకోవాలి. ఇప్పుడు పంచదారనైతే ఈ విధంగా పంచదారతో అభిషేకం అయితే చేసుకోవాలండి. ప్రతిసారి కూడా మనం బాబా గారిని మనసులో తలుచుకుంటూ ఈ విధంగా మన దగ్గర ఉన్న వస్తువులతో అభిషేకాన్ని అయితే చేసుకోవాలండి.
ఈ విధంగా గంధంతో బాబా గారికి అయితే అభిషేకం చేసుకోవాలండి. ఈ విధంగా తరువాత కుంకుమతో ఈ విధంగా అభిషేకాన్ని అయితే చేసుకోవాలండి. మాకు పసుపు, కుంకుమ, గంధం మన దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో అభిషేకాన్ని అయితే చేసుకోవాలి. ఈ బొట్టునైతే మనం తీసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా మట్టి ప్రమిదల్లో దీపాలను అయితే రెడీ చేసుకున్నానండి. ఈ విధంగా హంసల హంసల పైన ఈ విధంగా మట్టి ప్రమిదను పెట్టుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని అటువైపు రెండు ప్రమిదలు పెట్టుకున్నాను. అదేవిధంగా కంచు దీపాలను కూడా పెట్టుకున్నానండి, కంచు ప్రమిదలను. అదేవిధంగా నేనైతే ఒక పెద్ద ప్రమిద తీసుకొని అందులో అయితే ఐదు ఒత్తులను వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నానండి. ఈ విధంగా ఐదు దీపాలతో బాబా గారికి అయితే నేను ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే బాబా గారికి అయితే ఈ విధంగా రెండు ఆకులు ఒక చెక్క మామిడి పండునైతే తాంబూలంగా పెట్టుకున్నానండి. ఈరోజు శని భగవానుడి పుట్టినరోజు అంట, అందుకోసమని చెప్పేసి ఈ విధంగా ప్రమిదలో ఐదు ఒత్తులు వేసుకొని దీపాలు పెట్టుకుంటే మంచిదని చెప్పారండి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా ఈ ప్రమిదనైతే పెట్టుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. బాబా గారికి ఎంతో ఇష్టమైన కోవానైతే నేను నైవేద్యంగా పెట్టుకున్నానండి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. బాబా గారికి ఇది పెట్టాలని ఏమీ ఉండదండి. మన దగ్గర ఏముంటే అది పెట్టు పెట్టుకొని మనస్ఫూర్తిగా బాబా గారికి పూజ చేసుకుంటే చాలండి. ధర్మబద్ధంగా ఉండి ఏ కోరికైనా సరే బాబా గారు అయితే నెరవేరుస్తారు. ఈ విధంగా అగరబత్తులతో బాబా గారికి అయితే దీపాలను అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు ధూపాన్ని అయితే బాబా గారికి ఈ విధంగా చూపించుకోవాలి. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకోవాలండి. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఈ విధంగా గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. దీపాలకైతే బంతి పువ్వులతో బాబాగారి పాదాల దగ్గర అయితే పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా చక్కగా అలంకరించుకోవాలండి పువ్వులతో. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో ఈ విధంగా బాబా గారికి అయితే అలంకరించుకున్నాను. అదే విధంగా షిరిడి నుంచి తెచ్చుకున్న బాబాగారి విగ్రహానికి కూడా చక్కగా ఈ విధంగా కిరీటంతోనూ మెడలో దండతోనూ ఈ విధంగా అలంకరించుకున్నాను. ఈ విధంగా ధూపాన్ని అయితే బాబా గారికి చూపించుకోవాలండి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తీసుకొని ఈ విధంగా వెలిగించుకుంటే సాంబ్రాణి అయితే వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత ఒకసారి బాబా గారికి అయితే చూపించాలండి. ఈ విధంగా ఈ విధంగా బాబాగారి పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఏదో ఒక గురువారము ఈ విధంగా బాబాగారి పూజనైతే చేసుకోండి. మీ దగ్గర ఏముంటే వాటితో పూజనైతే చేసుకోండి. ఏమీ లేకపోతే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి బాబాగారికి అయితే పూజ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి లక్షవారం కూడా ఈ విధంగా నేను పూజ చేసుకుంటాను. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watching చేసినందుకు thank you very much.